Hyderabad నాంపల్లిలోని ఫోరెన్సిక్ ల్యాబ్‌లో జరిగిన అగ్ని ప్రమాదంపై సెంట్రల్ జోన్ డీసీపీ శిల్పవల్లి స్పందించారు. నేర పరిశోధనకు సంబంధించిన ఫైల్ ఎవిడెన్స్ ల్యాబొరేటరీ మొత్తం ఇక్కడి నుంచే ఆపరేషన్ జరుగుతుందని తెలిపారు. ఈ ల్యాబ్లోని ఏ ఫైల్స్ తగలబడ్డాయో ఇంకా స్పష్టత రాలేదని పేర్కొన్నారు. ఉదయం 10:30 ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగిందని డీసీపీ శిల్పవల్లి తెలిపారు. మొదటి అంతస్తులో పొగ రావడం గమనించిన ఆఫీస్ బాయ్ అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించాడని పేర్కొన్నారు. అప్పటికి ఇంకా ఆఫీస్ పూర్తిగా ఓపెన్ కాకపోవడంతో కేవలం నలుగురు సిబ్బంది మాత్రమే ఉన్నారని, వారంతా బయటకు వచ్చేశారని చెప్పారు. ఫైర్ యాక్సిడెంట్ పై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకొని 5 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పివేశారని తెలిపారు. ప్రస్తుతం మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాయని పేర్కొన్నారు. ఇంకా లోపలికి వెళ్లడానికి కుదరడం లేదని, ల్యాబ్లో ఏ ఫైల్స్ తగలబడ్డాయో ఇంకా స్పష్టత రాలేదని చెప్పారు.
స్టేషన్ పరిధిలోని స్టేట్ ఎఫ్ఎస్ఎల్ బిల్డింగ్ లో మనకి సుమారు 10, 10:30 ప్రాంతంలో చిన్న స్మోక్ రావడం గమనించారు. అర్లీగా వచ్చినటువంటి ఆఫీస్ బాయ్ ఆయన అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా local police and fire engines అన్ని కూడా ఇమీడియట్ గా రీచ్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ లో ఈ స్మోక్ రావడం స్టార్ట్ అయింది. Later on it has spread to other floor.
మాట్లాడేది వినిపిస్తలేదు.
This is the preliminary information and supposedly short circuit. That is what we suspect. No, there is no scientific basis as of now. That's all.
Madam గారు, కేసులకు సంబంధించిన ఆధారాలన్నీ, సాక్ష్యాలన్నీ ఇక్కడే ఉంటాయి కదా, అదేమన్నా సేఫ్ గా ఉన్నట్టే మనం గుర్తించారా మేడం?
మొత్తం అంతా తగ్గిన తర్వాత కానీ we can say.
అంటే ఇంకా మంటలు ఉన్నాయా మేడం అదుపులోకి వచ్చాయి?
మంటలు లేవు, it's only slow combustion అవుతుంది.
మేడం, ప్రమాదం ఎలా జరిగిందనేది మన అంచనా వేస్తాం.
Probably short circuit.
Madam, అప్పుడు ఎంతమంది సిబ్బంది ఉండే మేడం లోపల?
సిబ్బంది ఎవరు లేరు. There is no person, there was no person. ఒక్క ఆఫీస్ బాయ్ చూసిన అతనే కొంచెం ఆయన ఇనీషియల్ గానే ఫైర్ ఎక్స్టింగ్విషర్ యూజ్ చేసి అది తగ్గించడానికి ట్రై చేశాడు. కానీ ఆయనకు కూడా కొంచెం అస్వస్థతకు లోనై he also was admitted in hospital. ఇంకా అప్పటికి ఆఫీస్ ఓపెన్ అవ్వలేదు కాబట్టి there are hardly 3-4 people. వాళ్ళందరూ ఇమీడియట్ గా బయటికి ఇవాక్యువేట్ అయిపోయారు.
మేడం, ఈ కార్యాలయం అంతా ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది?
Police department, yes.
ప్రతి శనివారం మన ఖైరతాబాద్ జోన్లో ఏదో జరుగుతుంది మేడం. ఇది మూడో శనివారం లేదు జరిగింది.
ఇంకా అట్లా అనుకుంటే రోజు ఏదో ఒకటి జరుగుతుంది కానీ things happen, they are all accidents. We can't have a pattern.